Praise the Lord. ప్రభునామానికి మహిమ కలుగునుగాక. మరి యూట్యూబ్ ద్వారా ఈ యొక్క వీడియోని వీక్షిస్తున్న మీ అందరికీ దేవుని దీవెనలు మెండుగా కలగాలని నేను దేవాతి దేవుణ్ణి కోరుకుంటున్నాను. అందరూ బాగున్నారా? మరి దేవుని కృప మనకు తోడై ఉన్నది కనుక ఖచ్చితంగా మనం బాగుంటాము, మీరు బాగున్నారని నేను నమ్ముతున్నాను. మంచిది పిల్లారా, మనం గత కొద్ది కాలంగా ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారు సిలువలో పలికినటువంటి ఏడు మాటల్ని ధ్యానం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. ఈ రోజున మరి చివరి మాట అయినటువంటి ఏడో మాటని మనం ధ్యానం చేయబోతున్నాం. మరి అతి శ్రేష్టమైనటువంటి మాటలు అవి. నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను, యేసుక్రీస్తు వారు పలికినటువంటి ఆ ఏడు మాటలు కూడా ఖచ్చితంగా మన జీవితాలకి చాలా అవసరమై ఉన్నటువంటి మాటలు, మన భవిష్యత్తుకి చాలా అవసరమై ఉన్నటువంటి మాటలు, మన పరిస్థితులను మార్చగలిగినటువంటి మాటలు, మన స్థితిగతులను మార్చగలిగినటువంటి మాటలు. అందుకని ఆ మాటలకి ఎంతో విలువ ఉన్నది కనుక ఆ మాటల్ని మనం ధ్యానం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. సరే, మంచిది పిల్లారా, ఆ యొక్క ఏడో మాటను నేను చదువుతున్నాను, గమనించండి. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము నలభై ఆరో వాక్యము. అప్పుడు యేసు గొప్ప శబ్దముతో కేక వేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాననెను. చిన్న ప్రార్థన చేసుకుందాం పిల్లరా. కళ్ళు మూసుకున్నట్లయితే, మహాపరిశుద్ధుడా, మిక్కిలిగా మమ్మలను ప్రేమిస్తున్న ప్రియ పరలోకపు తండ్రి, శక్తి కలిగినటువంటి యేసుక్రీస్తు నామములో ఈ ఏడో మాటను ధ్యానం చేయటానికి మీ పాద సన్నిధికి వస్తున్నామయ్యా. మీ సహాయం దయచేయండి, మీ కృప చూపండి అయ్యా. ఎలా ధ్యానం చేయాలో ఆ మాటలో ఉన్నటువంటి అర్థాన్ని మా బ్రతుకుల్లో అయ్యా అవసరమై ఉన్నదని మేము నమ్ముచు ప్రార్థిస్తూ ఆ మాటను ధ్యానం చేస్తుండగా మీరే కృప చూపమని, వింటున్న ప్రతి బిడ్డను కూడా దీవించి ఆశీర్వదించమని ఏసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. మంచిది ప్రియులారా, లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం నలభై ఆరో వాక్యంలో సాక్షాత్తు యేసుక్రీస్తు వారే సిలువలో ఉండి ఆ మూడు మేకుల మధ్యలో ఉండి ఆయన పలుకుతున్నటువంటి చివరి మాట, ఏడవ మాట ఏం మాట అంటే, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను అని చెప్పి పలికినటువంటి మాట ఈ మాట. ఏమండి, తండ్రి చేతికే ఆయన ఆత్మను అప్పగించుకుంటున్నాడు.
కాబట్టి ప్రియులారా, ఈ యొక్క సమయంలో ఏడవ మాట ద్వారా మనం ఏమి నేర్చుకోవాలి అని మనం ప్రశ్న వేసుకుంటే ప్రియులారా, ఏడవ మాట ద్వారా కొన్ని మన జీవితాలకు అవసరమైనటువంటి మాటలు ఖచ్చితంగా ఈ మాట ద్వారా మనం తెలుసుకోవాలి. ఎందుకు అనంటే ఏడవ మాట ద్వారా మనం ఏమి నేర్చుకోవాలి అని మనం ఈ రోజున ప్రశ్న వేసుకుంటే, యోహాను సువార్త పదో అధ్యాయము ముప్పయో వాక్యాన్ని నేను చదువుతున్నాను చూడండి. యోహాను సువార్త పదో అధ్యాయము ముప్పయో వాక్యము, నేనును తండ్రియును ఏకమై ఉన్నామని వారితో చెప్పెను. ఎవరు చెప్పారు ఈ మాట? ప్రభు అయిన యేసుక్రీస్తు వారే చెప్తున్నారు ఈ మాట. ఒకానొక సందర్భంలో ఆయనే చెప్పుకుంటూ వస్తున్నాడు. అక్కడున్న సమాజముతో, అక్కడున్న శిష్యులతో, అక్కడున్నటువంటి జనసమూహముతో ఆయన చెప్తున్న మాట ఏమిటంటే, ఆయన అంటున్నాడు ఇక్కడ ముప్పయో వచనములో, నేనును తండ్రియు ఏకమై ఉన్నామని వారితో చెప్పెను. నేను వేరే తండ్రి వేరే అని ఆయన ఎప్పుడూ మాట్లాడలేదు. నన్ను చూసిన వాడు తండ్రిని చూస్తాడు అన్నాడు. నా యందు విశ్వాసముంచువాడే తండ్రిని చూస్తాడు అన్నాడు. నేనే మార్గము, సత్యము, జీవము, తండ్రి యొద్దకు ద్వారాన్ని నేనే అయి ఉన్నాను అన్నాడు. కాబట్టి పిల్లరా, తండ్రి పనుల మీద నేను ఉన్నాను అంటాడు. నా తండ్రి యొక్క పనిని నెరవేర్చడమే నాకు ఆహారం అయి ఉన్నది అని అంటాడు. అంటే తండ్రియు ఆయన ఏకమై ఉన్నారు గనక ఎక్కడికి వెళ్ళినా కానీ యేసయ్య తండ్రిని మహిమపరుస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. తండ్రికి ప్రాధాన్యత ఇస్తున్నాడు, తండ్రిని ఎంతగానో ఘనపరుస్తూ ఉన్నాడు. ఈ ఏడవ మాట ద్వారా మనం ఏమి నేర్చుకోవాలి అయ్యానంటే, తండ్రి కుమారుడు ఏకమై ఉన్నారు, ఏకమై ఉన్నారు, వేరుగా లేరు. అందుకే ఆయన ఏమంటున్నాడంటే, నేనును తండ్రియు ఏకమై ఉన్నానని వారితో చెప్పాను, వారితో చెప్పను. అందుకే యోహాను సువార్త పదిహేడో అధ్యాయంలో కూడా ఒక మాట ఉంటుంది చూడండి. పదిహేడో అధ్యాయము పదకొండో వాక్యాన్ని కూడా నేను చదువుతూ ఉంటాను చూడండి. పదిహేడు పదకొండో వాక్యము, అక్కడ కూడా ఒక మంచి మాట ఉంటుంది. నేనికను లోకములో ఉండను కానీ మీరు లోకములో ఉన్నారు, నేను నీ యొద్దకు వచ్చుచున్నాను. పరిశుద్ధుడైన తండ్రి మరియు మనము ఏకమై ఉన్నలాగున వారును ఏకమై ఉండునట్లు నీవు నాకు అనుగ్రహించిన నీ నామమందు వారిని కాపాడుము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ ఏమంటున్నాడు అంటే, యేసుక్రీస్తు వారు అన్నాడు ఇందాకే యోహాను సువార్త పదో అధ్యాయం ముప్పయో వాక్యములో అన్నాడు, తండ్రియు నేను ఏకమై ఉన్నాము అన్నట్లుగానే ఇక్కడ యోహాను సువార్త పదహారు యోహాను సువార్త పదిహేడో అధ్యాయము పదకొండో వాక్యములో ఏమంటున్నాడంటే, ఆయన ఒక ప్రార్థన చేసుకుంటూ వస్తూ ఉన్నాడు. ఆ పైన చదివితే, నేను వారి కొరకు ప్రార్థన చేయుచున్నాను, లోకము కొరకు ప్రార్థన చేయటం లేదు, నీవు నాకు అనుగ్రహించి ఉన్న వారు నీ వారై ఉందన్న వారి కొరకే ప్రార్థన చేయుచున్నాను. ఏమని ప్రార్థన చేస్తున్నాడు అని అంటే, నేనికను లోకములో ఉండను గాని మీరు లోకంలో ఉన్నారు, నేను నీ యొద్దకు వచ్చుచున్నాను, పరిశుద్ధుడవైన తండ్రి మనము ఏకమయ్యున్నలాగున. అబ్బా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయ్యా, మనం ఎలాగైతే ఏకమై ఉన్నామో, తండ్రి అయిన నీవు, నీ కుమారుడైన యేసునైన నేను, మన ఇద్దరం ఎలాగూ ఏకమై ఉన్నామో అలాగే ఇక్కడ ఏమంటున్నాడు అని అంటే ఆయన, నేను నీ యొద్దకు వచ్చుచున్నాను, పరిశుద్ధుడైన తండ్రి మనము ఎలాగున ఏకమై ఉన్నామో ఉండు ఉన్నామో వారును ఏకమై ఉండునట్లు. అంటే ప్రియులారా, అది శిష్యులు కానివ్వండి, ఆ రోజుల్లో యేసుక్రీస్తు వారి యొక్క మాటలు వింటున్నటువంటి వారు కానీ, ఇక్కడ ఆయన మనకు నేర్పించేది ఏమిటనంటే, మన కుటుంబ సభ్యులు కానీ, సంఘములో ఆరాధనకు వస్తున్న సభ్యులు కానీ, దైవజనుడితోని సంఘము కానీ, సంఘముతో దైవజనుడు కానీ ఖచ్చితంగా ఏకమై ఉండాలి అని ఇక్కడ మనం నేర్చుకోవాలి ప్రియులారా. ఎందుకు అనంటే తండ్రియు ఆయన ఏకమై ఉన్నారు గనుక. ఈ రోజున మనమందరం ఏకంగా ఉంటేనే, అందుకే చూడండి, మనకందరికీ తెలుసు, ఉమ్మడి కుటుంబాలు, ఏకంగా ఉన్నటువంటి కుటుంబాలు ఎంతగానో సంతోషంగా ఉంటారు వాళ్ళు. విడిపోయినటువంటి కుటుంబాల్లో సంతోషం కనపడదు, నెమ్మది ఉండదు, సహాయం దొరకదు. అదే ఉమ్మడి కుటుంబంగా ఏకముగా ఏక మనసుతో ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళకి ఏ ఇబ్బంది వచ్చినా వెంటనే ఒకళ్ళు కాకపోతే ఒకళ్ళ ద్వారానైనా సహాయము దొరుకుతుంది. ఇక్కడ దేవుడు మనకు నేర్పిస్తున్నది ఏమిటంటే, మనమందరం కూడా ఏకంగా ఉండాలి అని. ఈ రోజున క్రైస్తవ సమాజంగా యేసు క్రీస్తుని నమ్ముకొని ఆరాధిస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎలాంటి తారతమ్యాలు లేకోకుండా అందరూ ఒకతాటి మీదకి వచ్చి ఏక మనసుతో ఉన్నప్పుడు దేవుడు మన పట్ల గొప్ప కార్యాలు చేస్తూ ఉంటాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకు అని అంటే తండ్రియు ఆయన ఏకమై ఉన్నలాగున మనం కూడా ఏకమై ఉండాలి, ఏకమై ఉండాలి. ఎలాంటి తారతమ్యాలు అవసరం లేదు, ఎలాంటి సందేహం అవసరం లేదు. ఎందుకు అనంటే పరలోకమందున్నటువంటి తండ్రియు ఆయన ఏకమై ఉన్నారు. అందుకే ఇక్కడ ఆయన ప్రార్థన చేస్తున్నాడు. యేసుక్రీస్తు ప్రభుల వారు ప్రార్థన చేస్తూ ఏమంటున్నాడంటే, మనము ఏకమై ఉన్నలాగున వారును ఏకమై ఉండునట్లు నీవు నాకు అనుగ్రహించిన నీ నామమందు వారిని కాపాడుము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రార్థన చేస్తున్నాడు ఆయన.
ప్రార్థన చేస్తూ తండ్రి దగ్గర వేడుకుంటున్నాడు, అయ్యా మనం ఎలాగూ ఏకంగా ఉన్నామో ఈ రోజున ఇక్కడ ఉన్నటువంటి సమాజము కానీ నన్ను వెంబడిస్తున్న శిష్యులు కానీ వారందరూ కూడా ఏకంగా ఉండునట్లుగా వారికి ఒక మంచి మనసును దయచేయ్యా, వారిని కాపాడు తండ్రి, వారిని ఐక్యపరచని యేసుక్రీస్తు ప్రభుల వారు ప్రార్థన చేసుకుంటూ వస్తున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి పిల్లరా, ఏడో మాట మనకందరికీ తెలిసిందే. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం నలభై ఆరో వాక్యములో, తండ్రి నా ఆత్మను నీ చేతికి అప్పగించుకొనుచున్నాను అని యేసుక్రీస్తు వారు పలికారు. ఆ పలికినటువంటి మాట ద్వారా మనం నేర్చుకోవాల్సింది ఏమిటి అంటే, తండ్రియు ఆయన ఏకమై ఉన్నారు కనుక ఆయన ఆత్మని తండ్రి చేతికి అప్పగించాడు. అలాగనే మనమందరము కూడా ఎప్పుడైతే ఏకంగా ఉంటామో ఉంటామో ఖచ్చితంగా దేవుడు మన పట్ల గొప్ప కార్యాలు చేసుకుంటూ వస్తాడు. కాబట్టి పిల్లరా, మొదటిగా ఏడో మాట ద్వారా మనం ఏం నేర్చుకోవాలంటే తండ్రియు కుమారుడు ఏకమై ఉన్నారు. రెండో విషయం దగ్గరికి వస్తే పిల్లరా, ఇక్కడ యోహాను సువార్త పదహారో అధ్యాయము ఇరవై ఎనిమిదో వాక్యాన్ని చదువుతున్నాను నేను, చూడండి. పదహారో అధ్యాయము ఇరవై ఎనిమిది యోహాను, నేను తండ్రి యొద్ద నుండి బయలుదేరి లోకమునకు వచ్చి ఉన్నాను, మరియు లోకమును విడిచి తండ్రి యొద్దకు వెళ్ళుచున్నానని వారితో చెప్పాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ పిల్లరా మళ్ళీ యేసుక్రీస్తు వారు ఒక స్టేట్మెంట్ ఇస్తున్నాడు, ఒక బలమైనటువంటి మాట మాట్లాడుతున్నాడు. అక్కడున్న వాళ్ళందరూ కూడా తెలుసుకోవాలి, తండ్రి యొక్క విలువేంటో తెలుసుకోవాలని యేసుక్రీస్తు వారు చెప్తున్నటువంటి మాట ఏంటయ్యా అనంటే, నేను తండ్రి యొద్ద నుండి బయలుదేరి వచ్చానయ్యా, తిరిగి మళ్ళీ నేను తండ్రి యొద్దకే వెళ్ళిపోతున్నాను. అంటే రెండోదిగా మనం నేర్చుకోవాల్సింది ఏంటి అని అంటే, ఈ యొక్క ఏడవ మాట ద్వారా ప్రియులారా, ఎక్కడ నుండి వచ్చాడో ఆయన అక్కడికి తిరిగి వెళ్ళిపోయాడు. ఏమండి, ఎక్కడ నుండి వచ్చాడో ఆయన తిరిగి అక్కడికి వెళ్ళిపోయాడు. అందుకే అంటున్నాడు ఇక్కడ ఏమనంటే, యోహాను సువార్త పదహారు అధ్యాయం ఇరవై ఎనిమిదో వాక్యంలో స్పష్టంగా తెలియజేస్తాడు, నేను తండ్రి యొద్ద నుండి ఈ లోకానికి వచ్చాను, మళ్ళీ ఈ లోకం నుంచి నా తండ్రి దగ్గరికి వెళ్ళిపోతున్నాను. అంటే ప్రియులారా, యేసుక్రీస్తు యొక్క జననము ఆశ్చర్యకరమైనటువంటి జననము. ఎందుకు ఆయన జన్మించాడు? ఎందుకు ఆయన మరణించాడు? ఎందుకు ఆయన సమాధి చేయబడ్డాడు? ఎందుకు ఆయన పునరుద్ధానుడై తిరిగి లేచాడు అని అంటే ప్రియులారా, మనం అందరం తెలుసుకోవాల్సింది ఏంటంటే, తండ్రి ఆయనకి ఏదైతే అప్పగించాడో, తండ్రి ఏదైతే ఆయన మీద పెట్టుకున్నటువంటి నమ్మకం ఏదైతే ఉందో దాన్ని నెరవేర్చటానికి వచ్చాడు. దాన్ని నెరవేర్చి తిరిగి మళ్ళీ తండ్రి దగ్గరికి వెళ్ళిపోయాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి పిల్లరా, రెండోదిగా మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఎక్కడ నుండి వచ్చాడో ఆయన అక్కడికి వెళ్ళిపోయాడు. అందుకే యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం పన్నెండులో కూడా ఒక మంచి మాట ఉంటుంది, చూడండి ఒకసారి. నేను తండ్రి యొద్దకు వెళ్ళుచున్నాను గనుక నేను చేయు క్రియలు నా యందు విశ్వాసముంచువాడు చేయును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏమండి, నేను తండ్రి యొద్దకు వెళ్ళుచున్నాను, కానీ నేను చేసేటువంటి క్రియలు ఏవైతే ఉన్నాయో, నేను చేసినటువంటి గొప్ప కార్యాలు ఏవైతే ఉన్నాయో, నేను ప్రకటించినట్టుగా సువార్త ప్రకటించాలంటే, నేను చేసినట్టుగా బోధ చేయాలంటే, నేను చేసినట్టుగా ఆశ్చర్య కార్యాలు చెయ్యాలి అని అంటే నా యందు విశ్వాసం ఉంచువాడెవడో ఖచ్చితంగా చేస్తాడని యేసుక్రీస్తు వారు చెప్తున్నాడు. ఎక్కడానంటే యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం పన్నెండో వాక్యంలో ఆయన అంటున్నాడు, నేను తండ్రి యొద్దకు వెళ్ళుచున్నాను గనుక నేను చేయు క్రియలు నా యందు విశ్వాసముంచువాడు చేయును. అవునండి, ఈ రోజున ప్రతి ఒక్కళ్ళు కూడా యేసుక్రీస్తుని నమ్ముకోవడం అంటే ఏదో తాత్కాలికంగా మా ఇంట్లో ఆ ఫోటోలు ఉన్నాయండి, మా ఇంట్లో ఈ ఫోటోలు ఉన్నాయి, లేకపోతే యేసుక్రీస్తు వారిది పెద్ద బైబిల్ మా ఇంట్లో ఉంది, మా ముత్తాతలు ఎప్పటి నుంచో చర్చిలు కట్టించారు, లేకపోతే వాళ్ళ పేర్లు మరి యేసుక్రీస్తు వారి శిష్యుల పేర్లే అని చెప్పుకోవడం కాదు. కానీ ఆయన అంటున్న మాట ఏంటంటే, నా యందు విశ్వాసముంచువాడే గొప్ప కార్యాలు చేస్తాడు. విశ్వాసమే ఇక్కడ. నువ్వు దేవునికి ఎంత ఇస్తున్నావు అనేది ఆయన చూడట్లేదు. నువ్వు ఏ వస్త్రాలు వేసుకుని వస్తున్నావు, నీ కులం ఏంటి, నువ్వు ఎలా ఉన్నావు, నీ రంగేంటి, నీ రూపమేంటి అనేది యేసయ్య ఇక్కడ అడగడం లేదు. కానీ ఆయన విశ్వాసాన్ని అడుగుతున్న, నా యందు విశ్వాసం ఉంచి చూడు, ఖచ్చితంగా నీ జీవితంలో గొప్ప కార్యం జరిగేది అని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి పిల్లరా, రెండోదిగా ఏడవ మాట ద్వారా మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఆయన ఎక్కడ నుండి వచ్చాడో అక్కడికే తిరిగి వెళ్ళిపోయాడు, తిరిగి వెళ్ళిపోయాడు. కాబట్టి పిల్లరా, మొదటిగా తండ్రి కుమారులు ఏకమై ఉన్నారు. రెండోదిగా ఆయన ఎక్కడి నుంచి వచ్చాడో అక్కడికి వెళ్ళిపోయాడు. ఇంకొక మాట చూస్తే ప్రియులారా, కీర్తనలో ఒక మాట ఉంటుంది. దావీదు రాసినటువంటి కీర్తన ఇక్కడ కూడా మనకు ఒక మంచి మాట తెలియజేస్తుంది. ముప్పై ఒకటవ కీర్తన ఐదో వాక్యాన్ని నేను చదువుతున్నాను చూడండి ప్రియులారా. ముప్పై ఒకటవ కీర్తన ఐదో వాక్యము. ముప్పై ఒకటవ కీర్తన ఐదో వాక్యంలో కూడా మనల్ని బలపరిచేటువంటి ఒక మంచి మాట ఇక్కడ తెలియజేస్తూ ఉంటుంది చూడండి. నా ఆత్మను నీకు అప్పగించుచున్నాను, యెహోవా సత్యదేవ నన్ను విమోచించువాడవు నీవే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మూడోదిగా ప్రియులారా, యేసుక్రీస్తు వారు మాట్లాడిన ఏటో ఏడవ మాట ద్వారా మనం నేర్చుకోవాల్సింది ఏమిటి అని అంటే, ప్రవచనము నెరవేర్పు కొరకు ఆయన ఈ మాట పలుకుతూ ఉన్నాడు. తండ్రి, నా ఆత్మను నీ చేతికి అప్పగించుకొనుచున్నాను అని. ఇక్కడ భక్తుడైనటువంటి కీర్తనకారుడైనటువంటి దావీదు ఒక ప్రవచనం, ఈ కీర్తనలో రాయబడ్డ ఒక ప్రవచనం ఏమిటి అని అంటే, నా ఆత్మను నీకు అప్పగించుకొనుచున్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
ఇది ఎన్నో సంవత్సరాల క్రితం ప్రవచించబడినటువంటి మాట, కీర్తనకారుడు రాసుకుంటూ వచ్చినటువంటి మాట. అయితే ప్రియులారా, మూడో విషయం దగ్గరికి వస్తే లేఖనము నెరవేర్పు కొరకు ఆయన ఈ మాట పలుకుతూ ఉన్నాడు. లేఖనాల్లో, ఎన్నో లేఖనాల్లో రాయబడింది, ఆయన పాపుల చేతికి అప్పగించబడతాడు, మనుషుల చేత దూషించబడతాడు, ఆయన ముఖం మీద ఉమ్ము వేయబడుతుంది, ఆయన కొరడాలతో కొడతారు, ముళ్ళ కిరీటం పెట్టబడుతుంది, మూడు మేకుల మధ్యలో సిలువలో వేలాడతాడు, సమాధి చేయబడతాడు, పునరుద్ధానుడై తిరిగి లేస్తాడు అని. ఈ లేఖనాలన్నీ కూడా నెరవేర్పు కొరకే ఆయన ఏడో మాట మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి పిల్లారా, అందుకే అపోస్తల కార్యాల్లో కూడా ఒక మాట ఉంటుంది, అది కూడా మీకు చూపిస్తాను చూడండి. అపోస్తల కార్యాలు ఏడో అధ్యాయము యాభై తొమ్మిదో వాక్యంలో ఒక మంచి మాట ఉంటుంది. యాభై తొమ్మిది, ప్రభు ప్రభువును గూర్చి మొరపెట్టుచు యేసు ప్రభువా నా ఆత్మను చేర్చుకొనమని స్తెఫెను పలుకుచుండగా వారు అతనిని రాళ్లతో కొట్టిరి. ఇక్కడ స్తెఫెను కూడా మనకి కనబడుతున్నాడు. ఆయన కూడా తండ్రి నా ఆత్మను చేర్చుకొని యొద్దకు. స్తెఫెన్ చేసిన తప్పేంటయ్యా అని అంటే, ఇదిగో దేవుని యొక్క ఉద్దేశం ఏంటో, దేవుని యొక్క స్వభావం ఏంటో, ఎలా బ్రతకాలో ఎలా బ్రతకకూడదో, దేవునికి ఇష్టమైనటువంటి బ్రతుకు ఎలా బ్రతకాలో, పాపాన్ని ఒప్పుకొని విడిచిపెట్టాలని ప్రజలలో నిలబడి చెప్పినప్పుడు ఆయన రాళ్లతో కొట్టుకుంటూ వచ్చారు, చంపేశారు. ఆ రాళ్లతో కొడుతున్న సమయంలో ఆ ఊరు వెలుపల అప్పుడు స్తెఫెన్ చెప్తున్న మాట, తండ్రి నేను ఏం నేరం చేశానని వీళ్ళు కొడుతున్నారో నాకైతే తెలియదు, కానీ నేను చనిపోవటం ఖాయము, కానీ నా ఆత్మను నీ యొద్దకు చేర్చుకొనుము అన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి పిల్లరా, ఈ యొక్క ఏడో మాట ద్వారా మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఇక్కడ మనకి ఏడో మాట మనకి ఏం నేర్పిస్తుంది అని అంటే, మొదటిగా ప్రియులారా, తండ్రి కుమారులు ఏకమై ఉన్నారు. రెండోదిగా ప్రియులారా, ఆయన ఎక్కడ నుండి వచ్చాడో అక్కడికే వెళ్ళిపోయాడు. మూడోదిగా ప్రియులారా, ప్రవచన నెరవేర్పు కొరకు ఆయన ఈ మాట పలికాడు. కాబట్టి ప్రియులారా, ఆయన పలికినటువంటి మాటలో ఇదిగో మన కొరకే మన కొరకే ఆయన అంటాడు, తండ్రి నేను వేరై ఉండలేదు, ఏకమై ఉన్నామంటాడు. నేను ఎక్కడి నుండి వచ్చానో అక్కడికే వెళ్ళిపోతున్నాను అంటాడు. అలాగే ప్రవచన నెరవేర్పు కొరకు ఈ మాటలు మాట్లాడుకుంటూ వచ్చాడు. కాబట్టి పిల్లరా, ఈ మాటలు వింటున్న మనందరి కొరకు ఆయన ఎంతో త్యాగం చేసి సిలువలో మరణించి ఆ మండు టెండలో మూడు మేకుల మధ్యలో వేలాడుతూ ఆయన బాహువు చాచి ప్రయాసపడి భారం మోయుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, మిమ్మలను స్వస్థపరుస్తాను, శాంతిపరుస్తాను, మీకు రక్షణిస్తాను, మిమ్మల్ని స్వస్థపరుస్తాను, మిమ్మల్ని దీవిస్తాను, మీ కుటుంబాలను బాగు చేస్తానని ఆయన దినమెల్లా పిలుస్తూ ఉన్నాడు ప్రియులారా. ఎవరైతే ఆయన దగ్గరికి వస్తాడో, ఎవరైతే ఆయన దేవుడిని నమ్ముతారో, ఆయనలో రక్షణ ఉందని నమ్ముతారో, తక్షణమే ఆయన యొక్క రక్తము ద్వారా ప్రతి బిడ్డని పాపములు కడిగి చేర్చుకునే నామమే యేసునామం. ఆ నామములో పాపానికి క్షమాపణ ఉంది. ఆ రా రక్తములో పాపానికి క్షమాపణ ఉంది. మీరు మనము యేసు దగ్గరికి రాగలిగితే ఆయన క్షమించే దేవుడు, ఆయన రక్తములో కడిగే దేవుడు, విమోచించే దేవుడు. ఈ వీడియో వింటున్న మనందరితో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఆ సిలువలో పలికినటువంటి మాటల ద్వారా మన జీవితాల్లో కూడా గొప్ప కార్యాలు నిశ్చయంగా ఆయన జరిగిస్తాడు. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్, ఆమేన్.